అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ్ ప్రేమ్ తొందరగా రారా అని పిలుస్తుంది సుగుణ. ఈసారి ఏం మర్చిపోయావు? తాలింపు వేయడానికి జీలకర్ర, లేదా చట్నీలోకి సాల్ట్, లేదా ఇప్పుడు బయటికి వెళ్ళి తేవాలి అంతే కదా అమ్మా? కాదు, నీ ముద్దుల చెల్లి ఉంది కదా, అది రోజు ఒక షాక్ లేకపోతే సర్ప్రైజులు ఇస్తుంది కదా, దానికోసం పిలిచిన. ఇప్పుడు లయ ఏం చేసిందమ్మా? ఫ్రెండ్స్తో ఇక్కడికి రావడానికి బయలుదేరిందంట. రైల్వే స్టేషన్కి కారు పంపని ఫోన్ చేసింది. నువ్వే వెళ్ళాలి ప్రేమ్. నా జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా అని నేను ఊరికి వస్తే ఆఫీస్లో నేను చేసే జాబ్ కన్నా నువ్వు ఇంటి దగ్గర చెప్పే పనులు ఎక్కువగా ఉన్నాయమ్మా. మీ నాన్న కూడా పక్క ఊరికి వెళ్ళాడు, ఈ ఒక్కసారికి వెళ్ళు ప్రేమ్. సరే వెళ్తాను, కొంచెం ఈ కొడుక్కి కాఫీ ఇస్తే తాగి పెడతాడు. రైల్వే స్టేషన్ లైకి ఫోన్ చేసి, కోతి ఎక్కడున్నావే? అన్నయ్య లాస్ట్లో బుక్ షాప్ ఉంది కదా అక్కడ. ఓకే చూశాను అని దగ్గరికి వచ్చి, ఏంటే కోతి ఈ మధ్య నువ్వు కథలు చదవడం కూడా స్టార్ట్ చేశావా? నాకు కాలేజ్ బుక్స్ తీయడానికి టైం సరిపోవడం లేదు, కథలు చదవడానికి టైం ఎక్కడన్నయ్యా? మరి ఇక్కడ ఎందుకున్నావు? అదిగో అక్కడ ఉంది ఒక రాక్షసి, అది కాలేజ్ చదువుకునే బుక్స్ వదలదు, ఎక్కడైనా బుక్ షాప్ కనబడితే చాలు అలా ఎలుక కన్నంలోకి దూరినట్టు బుక్ షాప్లోకి దూరుతుంది. ఎలుకన్నా ఆకలి అయినప్పుడు బయటికి వస్తుంది, దీనికి మాత్రం తిండి లేకపోయినా బుక్స్ ఉంటే చాలు. పుస్తకాల రాక్షసి ఎంతసేపు? ఆ అమ్మాయి ఒకసారి లయ వైపు చూసి ఒక 5 నిమిషాలు వచ్చేస్తున్నాను లయ అంటుంది. మీ ఫ్రెండ్ ఏంటి అలా స్కార్ఫ్ కట్టుకుని ఉంది? దానికి డస్ట్ ఎలర్జీ ఉంది అన్నయ్య. మీ ఫ్రెండ్ పేరేంటి? వెన్నెల అన్నయ్య. ఆ బుక్ షాప్ అతను కొంచెం కూడా డిస్కౌంట్ ఇవ్వడం లేదు లయ. నచ్చితే కొనాలి కానీ డిస్కౌంట్ అడగడం ఎందుకే వెన్నెల? అతను చెప్పిన రేటుకి కొన్నాననుకో ఎక్కువ డబ్బులు పెట్టాను అనిపిస్తుంది. అదే కొంచెం డిస్కౌంట్ ఇచ్చాడు అనుకో తక్కువ కొన్నాను, మనీ సేవ్ చేశానని ఫీలింగ్ అండ్ బుక్ చదివానని ఫీలింగ్ రెండూ వస్తాయి. ఇప్పుడు ఏం చేద్దాం? మళ్ళీ హైదరాబాద్ వెళ్ళే రోజు అడుగుదాం. ఆ రోజు ఇస్తే వాడి అదృష్టం, ఇవ్వలేదు అనుకో ఆ బుక్ని ఆ ఎలుక కొరకడం ఖాయం. అప్పుడు వాడు ఆ అమ్మాయికి ఎందుకు అమ్మలేదని ఫీల్ అవ్వడం ఖాయం. ఒక్కసారి గట్టిగా నవ్వుతాడు ప్రేమ్. హలో మిస్టర్, ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటుంటే వినడమే తప్పు. సరే మీరంటారు నా తప్పేమీ లేదు, నా చెవులు విన్నాయి అంటారు అంతే కదా. ఒక చెవి విని ఇంకో చెవి నుండి వదిలేయాలి, కానీ ఇలా నవ్వకూడదు అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదు మీకు. సారీ అండి, అయినా నేను నవ్వింది ఇందాక మా చెల్లి ఒకటి చెప్పింది, అది గుర్తొచ్చి నవ్వాను. వీడు ఏదో గొడవ పెట్టేలా ఉన్నాడు అని వెంటనే వెన్నెల, అతను ఎవరో కాదు మా అన్నయ్య ప్రేమ్ అంటుంది లయ. హాయ్ అని ప్రేమ్ షేక్ హ్యాండ్ ఇవ్వబోతే నమస్తే అని చెప్తుంది వెన్నెల. వామ్మో, మా లయకి పూర్తిగా ఆపోజిట్. వీళ్ళిద్దరూ ఎలా ఫ్రెండ్స్ అయ్యారో. ప్రేమ్ వాళ్ళ ఇంటికి వస్తారు. వెన్నెల లయ ప్రేమ్ వాళ్ళ ఇంట్లో వారం రోజులు ఉంటుంది. వెన్నెల ఫేస్ చూడకపోయినా వెన్నెల తన అమ్మా నాన్నతో నడుచుకునే విధానం, లయతో చేసే అల్లరి అన్నీ చూసి ప్రేమ్కి వెన్నెల అంటే మనసులో ప్రేమ మొదలైంది.
తన ప్రేమను వెన్నెలకు చెప్దామని లయా రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి లయ ఫోన్లో మాట్లాడుతూ ఉంది. నీకెన్నిసార్లు చెప్పాలి రాహుల్, వెన్నెల వాళ్ళ బావ 2 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు, త్వరలో వాళ్ళ పెళ్లి కూడా. నువ్వు ఇలా మాటిమాటికి ఫోన్ చేసి వెన్నెలను ఎందుకు ఇబ్బంది పెడతావు? అప్పుడు అక్కడికి వచ్చిన ప్రేమ్ లయ మాటలు విని వెళ్ళిపోతాడు. లయ వెన్నెల వెళ్ళిపోతారు. ప్రేమ్ తన ప్రేమ తన మనసులోనే ఉండిపోతుంది. కొన్ని నెలల తర్వాత ప్రేమ్, మీ నాన్న నీకో సంబంధం చూశాడు, ఆ అమ్మాయి ఫోటో అక్కడ ఉంది చూడు. అమ్మా, నేను యూఎస్ వెళ్ళాలనుకుంటున్నా, ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, ఇంకెప్పుడు మాట్లాడుకో అంటాడు. ఆల్రెడీ మీ నాన్న మాట ఇచ్చాడు, రేపు మనం అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ప్రేమ్ ఇష్టం లేకుండా పెళ్లి చూపులకి వెళ్తాడు. అంకుల్, నేను మీ అమ్మాయితో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఆ అమ్మాయి ప్రేమ్ డాబా మీదకి వెళ్తారు. ప్రేమ్ ఎలా మొదలు పెట్టాలి అని ఆలోచిస్తుంటే ఇంతలో అమ్మాయి వచ్చి, ఏంటి ప్రేమ్ గారు, మీకు ఇష్టం లేకుండానే పెళ్లి చూపులకు వచ్చారనుకుంటా, మీ పేరు కూడా తెలియదు నాకు, మీరు డైరెక్ట్గా అడిగారు కాబట్టి చెప్తున్నా, నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, ఏదో మా అమ్మ మాట కాదనలేక వచ్చాను. ఎవరినైనా ప్రేమించారా? ప్రేమించాను. తను ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు. తన మనసు తన పేరుకి తగ్గట్టుగానే వెన్నెలంత అందంగా ఉంటుంది. ఈ ప్రేమ్కి మాత్రం ప్రేమ వెన్నెల. మరి మీరు అమ్మాయికి మీ ప్రేమ విషయం చెప్పారా? చెప్పలేదు. ఎందుకు? తను వాళ్ళ బావని ప్రేమిస్తుంది. తను చెప్పిందా? లేదు. వాళ్ళ బావని ప్రేమిస్తుంది అని మీకెలా తెలుసు? మా లయ ఫ్రెండ్. మా లయ ఒకరోజు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు విన్నాను. మీ లయ మాట్లాడింది నిజం అని ఎలా అనుకుంటారు? తను ఏ పరిస్థితుల్లో మాట్లాడింది మీకు తెలుసా? అవును కదా. అప్పుడు అక్కడికి వచ్చిన లయ, ఒరే వెర్రన్నయ్య, ఆ రోజు నేను వెన్నెలని రాహుల్ గాడు ప్రేమిస్తున్నాడా అని విసిగిస్తూ ఉంటే అలా చెప్పాను. తమరు అది విని అది వాళ్ళ బావని ప్రేమించింది అనుకుని మూగ ప్రేమికుల్లా మిగిలిపోదాం అనుకున్నావా? సరే, ఇప్పుడు తెలిసినా ఏం లాభం? తను యుఎస్లో ఉంది అని చెప్పావు. తూర్పు తిరిగి దండం పెట్టు, కనబడుతుంది నీ వెన్నెల. నీకు ఆటలుగా ఉందా? దండం పెడితే తను ఎలా కనబడుతుంది? లయ, ఎందుకంటే నువ్వు పెళ్లి చూపులు చూడటానికి వచ్చిన అమ్మాయి ఎవరనుకుంటున్నావు? ఎవరు? నీ ప్రేమ వెన్నెల. నేను వెన్నెలని ప్రేమిస్తున్నాను, నాకు మాత్రం తెలుసు. నీకెప్పుడు తెలిసింది? లయ, కొన్ని నెలల నుండి తమరికి పెళ్లి చేయాలని అమ్మ ప్రయత్నం చేస్తుంటే అమ్మాయి మొహం కూడా చూడకుండా పెళ్లి వద్దంటున్నావు. అందుకే అమ్మకి చెప్పి నీ రూమ్లో ఏమైనా దొరుకుతాయని వెతకమన్నాను. అప్పుడే వెన్నెల నేను దిగిన ఫొటోస్ కనిపించాయి. ఆ మరుసటి రోజు నేను నిన్ను ఫొటోస్ గురించి అడిగితే అవి ఎక్కడో పోయాయి అని చెప్పావు. అందుకే ఇలా పెళ్లి చూపులు ఫిక్స్ చేశాము. ఓ పుస్తకాల రాక్షసి, నిన్ను చూడకుండానే మా అన్నయ్య ప్రేమించాడు అంటే నమ్మలేదు. అందమైన అమ్మాయిని చూశాక మారతాడు అని చెప్పావు. నిన్ను చూడటానికి వచ్చి తను ప్రేమించిన అమ్మాయి అదే నీ గురించి నీకే చెప్పాడు. ఇప్పటికైనా మా అన్నయ్య ప్రేమ అర్థమైందా? తొందరగా మాట్లాడుకుని కిందకి రండి. మీరు ఎస్ అని చెప్తే కింద మీ పెళ్లికి ముహూర్తం చూడటమే లేట్. కిందకి వెళ్ళి ఏం చెప్దాం ప్రేమ్ గారు? ఈ ప్రేమ్ వెన్నెలతో పెళ్లికి రెడీ. ఒక శుభముహూర్తంలో పెద్దల ఆశీర్వాదంతో ప్రేమ్కి వెన్నెలకి పెళ్ళవుతుంది. అలా ప్రేమ వెన్నెలగా మారిపోతారు. ప్రేమ నిజమైనదే అయితే మధ్యలో చిన్న చిన్న అవాంతరాలు వస్తాయి, కానీ నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.